Justice Yashwant Varma ఇంటి స్టోర్ రూంలో కాలిన కరెన్సీ. సుప్రీంకోర్టుకు నివేదిక సమర్పించిన జస్టిస్ డీకే ఉపాధ్యాయ. రిపోర్ట్ను వెబ్సైట్లో అప్లోడ్ చేసిన అత్యున్నత న్యాయస్థానం. నగదు దొరికిందన్న ఆరోపణల్లో వాస్తవం లేదన్న justice yashwant varma. అప్రతిష్ట పాలు చేయడానికి కుట్రలు చేస్తున్నారన్న జస్టిస్ వర్మ. ముగ్గురు హైకోర్టు న్యాయమూర్తులతో త్రిసభ్య సంఘం ఏర్పాటు. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి justice yashwant varma ఇంట్లో కాలిపోయిన నోట్ల కట్టల వ్యవహారం దుమారం రేపుతోంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలతో justice yashwant varma వ్యక్తిత్వం పైన పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Justice yashwant varma ఇంట్లో నోట్ల కట్టల వ్యవహారంపై సుప్రీం చీఫ్ జస్టిస్ ముగ్గురు హైకోర్టు న్యాయమూర్తులతో విచారణకు ఆదేశించారు. ఢిల్లీ హైకోర్టు చీఫ్ జస్టిస్ ఇచ్చిన నివేదికను వెబ్సైట్లో పెట్టింది సుప్రీం. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి justice yashwant varma నివాసంలో నోట్ల కట్టల వ్యవహారం దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. మార్చి పద్నాలుగున లుట్యన్స్ ప్రాంతంలోని justice yashwant varma ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. మంటలను ఆర్పేందుకు వెళ్లిన అగ్నిమాపక విభాగం చీఫ్ అతుల్ గర్గ్ తొలుత ఎటువంటి నోట్ల కట్టలను గుర్తించలేదని చెప్పారు. ఆ తర్వాత తాము నోట్ల కట్టలు దొరకలేదన్న విషయాన్ని చెప్పలేదని స్పష్టం చేశారు. అయితే justice yashwant varma ఇంట్లో అగ్ని ప్రమాదం సందర్భంగా పోలీసులు తీసిన వీడియోలో కాలిన నోట్ల కట్టలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ నోట్ల కట్టలు దొరికాయన్న ఆరోపణలపై ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డీకే ఉపాధ్యాయ ఇరవై ఐదు పేజీల నివేదికను supreme court C J justice Sanjiv ఖన్నాకు సమర్పించారు. జస్టిస్ డీకే ఉపాధ్యాయ సమర్పించిన నివేదికను సుప్రీంకోర్టు తన వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. అందులో సగం కాలిన నోట్ల కట్టల గురించి అధికారిక ప్రస్తావన ఉంది. Justice yashwant varma వివరణతో పాటు ఢిల్లీ పోలీస్ కమిషనర్ అందించిన వివరాలు, ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా రాసిన లేఖ కూడా ఉంది. ఢిల్లీ హైకోర్టు సీజే సమర్పించిన నివేదికలో సగం కాలిన నోట్ల కట్టల గురించి అధికారిక ప్రస్తావన కనిపించింది. ప్రాథమిక ఆధారాల ప్రకారం ఈ అంశంపై మరింత లోతుగా విచారణ జరగాల్సి ఉందని జస్టిస్ డీకే ఉపాధ్యాయ అభిప్రాయపడ్డారు. మరోవైపు ఈ వ్యవహారంపై విచారణ జరపాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నిర్ణయించారు. ఇందుకోసం మూడు రాష్ట్రాల హైకోర్టు న్యాయమూర్తులతో త్రిసభ్య సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో పంజాబ్ హర్యానా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Sheel Nagu, Himachal Pradesh high court ప్రధాన న్యాయమూర్తి justice G S Sandhawalia, Karnataka high court న్యాయమూర్తి జస్టిస్ అను శివరామన్ సభ్యులుగా ఉన్నారు. ప్రస్తుతానికి జస్టిస్ యశ్వంత్ వర్మకు కేసుల విచారణ పరంగా ఎలాంటి బాధ్యతలు అప్పగించవద్దని ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డీకే ఉపాధ్యాయ సీజేఐను ఆదేశించారు. స్టోర్ రూంలో తాను, తన కుటుంబ సభ్యులు ఎలాంటి నగదు ఉంచలేదని సీజే జస్టిస్ ఉపాధ్యాయకు వివరణ ఇచ్చారు justice yashwant varma.
తమ ఇంట్లో నగదు దొరికిందన్న ఆరోపణల్లో వాస్తవం లేదని స్పష్టం చేశారు. తనను అప్రతిష్ట పాలు చేయడానికి కుట్రలు చేస్తున్నారని వాపోయారు. అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో తాను ఢిల్లీలో లేనని, భార్యతో కలిసి మధ్యప్రదేశ్ పర్యటనకు వెళ్లానని సీజే జస్టిస్ ఉపాధ్యాయకు justice yashwant varma వివరణ ఇచ్చారు.